ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు వందనాలండి. బాగున్నారా? దేవుని కృపను బట్టి మేము కూడా బాగున్నాం. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనము జ్ఞాపం చేసుకుందాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనంలో ఇలా రాయబడి ఉంది, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారులను ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం ఒప్పుకొనుము అని. ఎప్పుడైతే మన జీవితాల్లో మన ప్రవర్తన అంతటి దేవుని అధికారానికి ఎప్పుడైతే ఒప్పుకుంటామో, దేవుని అధికారానికి ఒప్పుకున్న వారి జీవితం ఎంతో వెలుగుమయంగాను, దీవెనకరంగాను, ఆశీర్వాదకరంగాను ఉంటుంది. యోసేపు గారి జీవితంలో అన్నదమ్ములందరిలో తన ప్రవర్తన అంతటి దేవుని అధికారానికి ఒప్పుకున్నాడు కాబట్టి అతడు దేవుని దృష్టికి దయ పొందినవాడిగా, అతడి జీవితంలో అభివృద్ధి చెందినవాడిగా మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండం 38వ అధ్యాయం 2-3 వచనాలు మనం చూస్తే, యెహోవా అతనికి తోడుగుండెను, అతడిని వెళ్ళిన చోటల ప్రాంతంలో అతడు వర్ధిల్లెను అని వాక్యం చూస్తున్నాం. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. మన జీవితాల్లో దేవుని తోడు మనకు చాలా అవసరం. ఈరోజు నీ ప్రవర్తన అంతటి నీ దేవుని అధికారానికి ఒప్పుకుంటే నువ్వు ధన్యుడివి. తమ్ముడు, సహోదరి, సహోదరుడా, నీ జీవితంలో ఎందుకు పతన స్థితిని, ఎందుకు నీ జీవితంలో మరి ఓటమి ఏలుబడి చేస్తుందంటే, ఒకవేళ నీ జీవితంలో దేవునికి నీ ప్రవర్తన అంతటి యందు అధికారంలో ఒప్పుకోలేదేమో. అందుకే దేవుడు ప్రేమిస్తున్నాడు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే నీ మార్గములు, నీ త్రోవలు ఆయన సరళం చేస్తాడు. నీ జీవితంలో గొప్ప అద్భుతాలు చేస్తాడు. నీ పట్ల గొప్ప ప్రణాళిక ప్రభు కలిగి ఉన్నారు. కాబట్టి సోదరుడా, నీ జీవితంలో ఒకవేళ నేను ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు ప్రేమించలేదు అనుకున్నామో, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నారు. వ్యర్థమైన వాటికి, లోకాశలకి బానిస అయిపోతున్నావేమో, అపవాదికి నీ ప్రవర్తన అంతటి మీద అధికారం ఇచ్చి ఉన్నావు. అయితే ఇక నుంచి దేవుని అధికారాన్ని, నీ ప్రవర్తన అంతటి అధికారానికి ఒప్పుకో. నువ్వు దేవుని దీవెనలు చూస్తావు, దేవుని కార్యాలు చూస్తావు, నీ జీవితంలో గొప్ప అద్భుతాలు చూస్తావు. దేవుని సేవకుడిగా, దేవుని కుమారుడిగా, దేవుని బిడ్డగా నేను చెప్తున్నాను, నా ప్రవర్తన అంతటి దేవుని అధికారాన్ని ఒప్పుకున్నప్పుడు నా ప్రభు నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేయడం మొదలుపెట్టారు. నీ జీవితంలో ఎందుకు చేయకూడదు? నువ్వెందుకు ప్రభు దగ్గర రాకూడదు? ఈరోజే ప్రభుని అంగీకరించు. పాటలు పాడుతున్నావు, మందిరానికి వస్తున్నావు, ఎన్నెన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాలు పొందుతున్నావు, మంచిది. కానీ నీ ప్రవర్తన అంతటి అందు దేవుని అధికారానికి ఒప్పుకున్నావా? సోదరుడా, నీ జీవితంలో దేవుని అధికారానికి ఒప్పుకుంటే, ఇదిగో ఈ రోజు యేసుక్రీస్తు ప్రభువారు వస్తే, మన కొరకు లోకానికి వచ్చి ప్రాణం పెట్టి సమాధిని గెలిచి తిరిగి లేచిన ప్రభు అతి త్వరలో రాబోతూ ఉన్నారు. అయితే ఆయన వచ్చే రాకడ సమయానికి నీ ప్రవర్తన అంతటి దేవుని అధికారానికి నువ్వు ఒప్పుకుని నువ్వు నమ్మకంగా, యథార్థంగా, మంచిగా ఉంటే ప్రభు నిన్ను తీసుకువెళ్తారు. బైబిల్ గ్రంథం చెప్తుంది, ప్రభువా ప్రభు అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు, కానీ తండ్రి చిత్తము చేయవాడు దేవుని దృష్టిలో నిలిచిపోతాడు. కాబట్టి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే మొదటి నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకో. దేవుని ఆశీర్వాదాలు తప్పక నువ్వు చూస్తావు. అపజయాలు పాలైపోయావా, దేవుడు నీకు సహాయం చేస్తాడు. నా దేవుడు, మన దేవుడు నమ్మదగిన వాడు. కాబట్టి నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకొని దేవుని దీవెనలు మన్ననలు పొందుకో. నీ కుటుంబానికి అండగా నిలబడు. నిన్నే దేవుడు ఉన్నత స్థితిలో ఉంచుతారు. నిన్ను చూసి అందరూ ఒకవేళ హేళన చేశారేమో, నీ జీవితంలో అందరి దృష్టిలో ఒకవేళ నీవు ఒకవేళ అందరి దృష్టిలో నువ్వు ఒకవేళ నీచముగా అందరి దృష్టిలో ఎందుకు పనికిరాని వాడు ఉండొచ్చేమో, కానీ దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకో. నీ మార్గాలు ప్రభు సరళం చేస్తాడు. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్.